మామూలుగా మక్కల కంటే దానికంటే వెజిటేబుల్ పందిరే బెస్ట్ సార్. బీర వేసుకోవచ్చు, కాకర వేసుకోవచ్చు, సోర వేసుకోవచ్చు. ఈ వీటి మీద కొంచెం బెనిఫిట్ 15 ఇయర్స్ ఒక 50 ఏళ్ళ దాకా ఉంటుంది సార్. ఇది రాయి పందిరి ఏ పంట వేసుకోవచ్చు సార్. ఇవన్నీ రానప్పుడు కూడా మక్క కూడా వేసుకోవచ్చు. వాటరు డ్రిప్ ద్వారా వస్తాయి సార్. డైలీ ఒక చూసుకొని ఒక అరగంటన 20 నిమిషాల ఎక్కువైతే మళ్ళీ ఈ మొక్కలు కూడా చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఒక అరగంట మనం ఒక గంట సేపు బాగా ఎండలు బాగా టెంపరేచర్ ఎక్కువ ఉంటే పొద్దున పూటనే పెట్టుకోవాలి, లేదంటే సాయంత్రం టైంలో పెట్టుకోవాలి. 8వ నెలల నారు పోసి, 5వ 6వ నెలల నారు పోసేసుకోవాలి, 7వ నెలల నాటేసుకోవాలి. మళ్ళీ లేదంటే జనవరి నారు పోసుకోవాలి, ఫిబ్రవరి నాటు పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకు రేట్ అనేది కలిసి వస్తుంది సార్. కాకపోతే ఈ వర్షాకాలం ఏంటంటే బాగా వర్షాలు కొట్టి దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎక్కువ. ఎండాకాలం ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. కలుపు చిన్నది మిషన్ తీసుకున్నాం, రోటోవేటర్ ఒకటి, ఏ లేబర్ మ్యాన్ పవర్తో చేసుకోవాలి. కలుపు రాకుండా బాగా చూసుకోవాలి సార్.